ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఏంటి దాని ఏమేమి ఉంది ఇప్పుడు అది ఓన్లీ కమిషనర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక క్రియేట్ చేశారు సార్ దాంట్లో ఇంజనీర్స్ పెట్టి క్రియేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ క్రియేట్ చేసి ఈ వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు నాలుగు ఐదు వేల కోట్లు బారో చేసి మొత్తం కంప్లీట్ చేస్తారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ డబ్బులు కూడా తీసుకుని మొత్తం కంప్లీట్ చేయస్తారు త్రీ ఇయర్స్ టార్గెట్ తీసుకున్నాం సార్ సార్ ఇప్పుడు స్టార్ ర్యాంకింగ్ సార్ బేస్డ్ ఆన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇంకో పక్కన లెర్నింగ్ రెండు చేసి సార్ బట్టి ఎక్కడైతే స్టార్ స్టార్స్ ఉన్నాయో అక్కడ ఫోకస్ పెట్టి అంతా చేసి మీరేం చేయాలంటే ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళి ఆ కార్పొరేషన్ ద్వారా ఎంత అవసరం అయితే బారో చేసి అల్యూమినా స్ట్రెంగ్ చేసి వాళ్ళు కూడా లవ్ బ్యాక్ చేసి ఆ డబ్బులు ఆ స్కూల్ కార్పస్ కింద పెట్టి కంటిన్యూగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సాఫ్ట్ స్కిల్స్ కి ఉపయోగించుకుంటూ వెళ్తూ ఉంటాం ఎవరీ స్కూల్ విల్ హ్యావ్ ఏ కార్పస్ స్టార్ ర్యాంకింగ్ కదా సార్ ప్యాకేజ్ ఆఫ్ వర్క్స్ కూడా మనం ఫైనల్ చేస్తే అది అల్యూమినా కూడా ఓపెన్ చేస్తావు రదాకు చాలామంది సార్ అల్యూమినా కంపల్సరీ పెట్టాలి అవుతది సార్ అల్యూమినా ఆర్గనైజేషన్ పెట్టేసి కంపల్సరీగా ఇన్వైట్ చేసి ఆ ప్రైడ్ కింద ప్రమోట్ చేస్తూ యు విల్ మొబిలైజ్ రిసోర్సెస్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మీకు అసెట్స్ ఉన్నాయి ల్యాండ్ ఇస్ ఏ బిగ్ అసెట్ వెల్లర్ ఇస్ ఏ బిగ్ అసెట్ పేరెంట్స్ ఇస్ ఎ బిగ్ అసెట్ ఫర్ యు ఆ మోటివేషన్ పోయింది ఓవర్ ఆఫ్ టైం వీళ్ళందరినీ స్ట్రక్చర్ కింద తీసుకొస్తే ఇప్పుడు వెయ్యి కోట్లు అవుతుంది స్టార్ట్ ది వర్క్ క్రియేట్ కార్పొరేషన్ గవర్నమెంట్ లేకుంటే బాధ పెట్టేదాండ్ అవన్నీ తీసుకొస్తాం అవి రెండు తీసుకొచ్చి దానికి బైబిలిటీ గ్యాప్ దీంట్లో కూడా ఇస్తాం నాలుగు నాలుగైదేళ్ళు మొత్తం వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ టీచర్స్ పిల్లల్ని కూడా పర్ఫెక్ట్ గా తీసుకొస్తాం దాని మీద మీరు కన్సల్టేట్ చెప్తారు ఒక మీటింగ్ తీసుకోండి నేను ఏమి వాళ్ళు ఇచ్చేస్తాను మీరు దాన్ని లాజికల్ గా తీసుకోండి